హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ప్రజెంట్ ఎక్కడున్నామంటే భీమవరంలో ఉన్నాం. ఈరోజు సండే కదా, అందువల్ల భీమవరం వచ్చామండి. ఎందుకంటే సాయిబాబా టెంపుల్కి వెళ్దామని వచ్చామండి. హ్యాండ్ ఫ్రాక్చర్ అయ్యిందండి పడిపోయి, అది బాగా అయితే సీసలి వస్తామని మొక్కున్నారంట, అందుకని వెళ్తున్నామండి. ఇదేంటి క్రిస్టియన్స్ అని అనుకుంటున్నారా? నాకు అన్ని దేవుళ్ళు ఒక్కటే ఒకటేనండి. అన్ని అన్ని గుళ్ళకి వెళ్తాను, అందరిని పూజిస్తాను, ప్రేయర్కి కూడా వెళ్తాను, జీసస్ని కూడా ప్రేయర్ చేస్తాను. మా ఆయన గారికి బాగాలేదని మొక్కుకున్నారంట, అందుకని ఫ్యామిలీ మొత్తం ఇక్కడికి వచ్చామండి. భీమవరంలో వాళ్ళ సిస్టర్ ఉన్నారు కదా, ఆ ఫ్యామిలీ మేము కలిసి అందరం కలిసి వెళ్తున్నామండి టెంపుల్కి. భీమవరం పక్కన ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అనుకుంటా సీసలని, అక్కడ సాయిబాబా టెంపుల్ ఉంది. అక్కడ ఏం అనుకున్నా నెరవేరుతాయండి. నేను చాలాసార్లు అనుకున్నాను, అవన్నీ జరిగినాయండి. అందుకని ఆ నమ్మకంతో మేము ఎప్పుడైనా భీమవరం వస్తే ఆ టెంపుల్కి వెళ్ళకుండా ఇంటికి వెళ్ళమండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫైనల్గా అయితే మనం గుడి దగ్గరికి వచ్చేసామండి. సిసలి కార్ దిగాం ఇప్పుడే. చూడండి గుడి వ్యూ అండి ఇది. సీసల్లో గుడి అండి ఇది. అయితే గుడి కట్టించిన ఆయన అయితే క్రీస్తు శేషులు శ్రీ తోరం శ్రీ రంగనాథ బాబు గారండి. ఆయన కట్టించారు గుడి. ఇది సాయిబాబా టెంపుల్ అండి. లోపల మొత్తం పాలరాయితో ఉంటుంది సాయిబాబా. రెండు లోపలికి వెళ్దాం. చాలా మహిమగల దేవుడండి అని నా ఉద్దేశంలో. లోపలికి అయితే వచ్చేసాం. ఇది బయట ఉంటాయండి. సాయిబాబా మనం ఎంటర్ అవ్వగానే సాయిబాబా దర్శనం ఇస్తారు ఇక్కడ.
ఆ, అదే అదిగా ఎనుకంగా అక్కడ కుప్ప కింద వేసారు కదా, అందుకే ఎనుక.
నేను ఇక్కడికి చాలాసార్లు వచ్చానండి ఇది ఈ గుడికి. అనుకున్న ఏం జరుగుతాయి అక్కడ. అదే మనం ముందుగా ఏదనుకుంటే అది జరుగుద్దని నా ఉద్దేశంలో అయితే నాకు జరిగినాయి. మరి మిగతా వాళ్ళ గురించి అయితే నాకు తెలియదు కానండి. సో నేను ఇప్పుడు అనిపించినా కానీ ఇక్కడికి సీసలి గుడికి వస్తానండి, ఇక్కడ సాయిబాబా టెంపుల్కి. చూడండి, మా పిల్లలు ఇద్దరు అక్కడ బాబాతో దిగుతున్నారు. సరే ఇప్పుడు ప్రదక్షిణ చేద్దాం అనేసి మూడు ప్రదక్షిణలు చేసామండి గుడి చుట్టూ. చేసాక పిల్లలు మనకు మధ్యలో చిన్న చిన్న గుళ్ళు ఉంటాయండి దేవుళ్ళు. ఆ గుళ్ళ నుంచి వెళ్ళాలి మనం. మొత్తం మూడు ప్రదక్షిణలు అయిందండి. లోపల చూసుకుంటే ఇక్కడ బాబా వారి ఉయ్యాల ఉంటుందండి. చిన్న రూపాయలు.
మొత్తం అంతా గ్లాసెస్ తోటి ఉంటుందండి లోపల, చాలా బాగుంటుంది. చిన్నగా చాలా బాగా చేశారండి లోపల. ఇది వచ్చి స్తూపం అండి. అక్కడ ఇక్కడ రా అదే చెట్టు ఉంటుందండి. చెట్టు కింద రాముల వారు అండి, రాముల వారి విగ్రహం. అది చిన్న గుడిలా ఉంది, చాలా బాగుంది అది. ఇక్కడ అన్నీ గుడి పక్కనే ఉంటాయండి చిన్న చిన్నవి. ఇక్కడ ఒక ఫ్రెండ్స్ మీరు గుడి వెళ్తుంది మొత్తం పాలరాయితో చెక్కి ఉంటుందండి ఇది. చూసారండి ఒకసారి గెస్ చేసి మీరే చెప్పాలి ఏం గుడి అని. ఇది ఎంట్రన్స్లో ఉండేదండి. ఫస్ట్ అక్కడి నుంచి ఇలా పక్కకు వస్తే ఇంకో చిన్న గుడి ఉంది. చిన్న గుడి ఉంది. ఇది కూడా మొత్తం పాలరాయేనండి. చూసారు ఎంత బాగుందో చక్కగా మంచి విగ్రహం అండి. ఇది పాలరాయితో చెక్కిందండి. గెస్ చేయండి దేవుడు ఎవరు గెస్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? అక్కడి నుంచి ఇలా వస్తే లోపల ఎంట్రన్స్ అండి ఇది సాయిబాబా టెంపుల్కి. ఇక్కడ నంది ఉన్నారండి. నందిని చూస్తే మనకి సాయిబాబా వారు కనిపిస్తారు. వీడియో తీయొద్దన్నారు, నేను దొంగచాటుగా తీసానండి. అది చూస్తే స్వరూపం ఎంత బాగుంటుందంటే ఎంత బాగుంటుందండి. ఫైనల్గా మనకు ప్రసాదం పెట్టారండి. ప్రసాదం తీసుకుని బయటకు వచ్చి కూర్చున్నాం. ప్రసాదం కూడా అయితే ఆరగించామండి. అక్కడ స్టాల్ ఒకటి ఉంటే అక్కడికి వెళ్ళి తీసుకున్నామండి కొన్ని వస్తువులు. వస్తువులు తీసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరాం. అక్కడ మన డిస్ప్లేలో ఉన్న వస్తువులు అన్నీ మొత్తం అన్నీ అన్నీ ఉన్నాయి. చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు గుడి చుట్టూ అనగానే తెలియదే ఉందండి, చాలా వస్తువులు ఉంటాయి. ఇంకా అక్కడ తీసుకుని బయలుదేరి ఇంటికి వచ్చేసామండి. అక్కడ కట్ చేస్తే గ్యాప్ మధ్యలో భోంచేసి అన్ని చేసుకుని పేరుపాలెం వెళ్దామన్నారు.
అయ్యో మారేమన్నా నీకు నేను
సో ఫైనల్గా పేరుపాలెం బయలుదేరామండి.
నేను హోంవర్క్ చేసావా?
పేరుపాలెం అయితే వచ్చేసాం. ఫుల్గా తిన్నాం కదండి, గ్యా కడుపు అంతా ఫుల్గా ఉందని థమ్స్అప్ ఇచ్చారు, తాగా. థమ్స్అప్ టేస్ట్ the thunder అనిపించింది. ఒక అనగానే కడుపు అంతా ఫ్రెష్ అయిపోయింది. ఇదిగో ఫ్రెండ్స్, బీచ్ వ్యూ అయితే చూపిస్తున్నాను మీకు, చూడండి. ఇదిగోండి మా తండంతా వెళ్తుంది. జనం అయితే మామూలుగా లేరండి. మేము వచ్చేసరికి ఫోర్ అయిపోయిందండి, ఫోర్ థర్టీ. తినేసి అన్ని చేసేసరికి ఈ టైం అయిందండి. రైడ్ చేద్దాం అనుకున్నాం, రైడ్ బైక్స్ అన్ని ధరలు తగ్గించి ఎంత ఉంటుందో గెస్ చేయండి. బైక్ పదివేలండి.
ఆడుకోవడం, నీటిలో ఆడుకోవాలి.
అతగాడి అల్లరి చూడు ఎంత ముచ్చట గొలుపుతున్నదో.
ఏయ్, ఏంటి అది?
ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఒచ్చలి మురిపెముగా ఆడుదమా. కల కల కిల కిల నవ్వులతో గాజులు గలగలలాడ. ముత్యాల చెమ్మ చెక్క, రత్నాల చెమ్మ చెక్క, ఒచ్చలి మురిపెముగా ఆడుదమా. కల కల కిల కిల నవ్వులతో.
గాజులు గలగలలాడా.
నడిచి.
వీడు నన్ను భయపెడుతున్నాడు.